పండిత రామకృష్ణ, నువ్వెలాగూ నా దృష్టిలో పడ్డావు. ఇప్పుడు నా యోధుల దృష్టిలో కూడా పడతావు. ఇక దాని తర్వాత <laughs> దృష్టి గోచరం,
ఇతను ఆదేశాలు ఇస్తున్నాడు. ఆ ముగ్గురు విచిత్ర వ్యక్తులు దాన్ని వింటున్నారు. దీనికి ముందు తను విశ్రామం అన్నాడు. దాంతో ఆ ముగ్గురు ఎక్కడి వాళ్ళు అక్కడే నిలబడిపోయారు.
లక్ష్య సాధనం.
తను ఆ పుస్తకంలో చదివి ఆ విచిత్ర వ్యక్తులకు ఆదేశాలు ఇస్తున్నాడు.
ఇంకా కొన్ని క్షణాలంతే తమరి అంతిమ ఘడియలు దగ్గర పడ్డాయి.
విశ్రామం!
ఎవరో ఎవరో తనని ఆపాల్సి ఉంటుంది. లేదంటే పండిత రామకృష్ణ తను హెచ్చరిస్తుంది. దాంతో దాడి చేయాలన్న నా పథకం విఫలమైపోతుంది.
ఇక్కడ మీకు ఏ 6 ప్రతిబింబాలు కనిపిస్తున్నాయో లెక్క ప్రకారం 6 దర్పణాలు పెట్టడం జరిగింది. దానివల్ల కూర్చున్న వ్యక్తి ప్రతిబింబం అన్నింటిలోనూ కనిపిస్తుంది. ఈ దర్పణాలు ఏ విధంగా పెట్టబడ్డాయంటే, ఒకవేళ మీరు వీటి ముందు నిలబడినా కూడా మీ ప్రతిబింబం మాత్రం వీటిలో అస్సలు కనిపించదు. ఇప్పుడు గురుమాత ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఆవిడ ప్రతిబింబం మాత్రం అన్ని దర్పణాల్లో కనిపిస్తుంది. కానీ అసలు ఏదో అది కనుక్కోవాలి. ఇదే విధంగా దేవతలు కూడా దమయంతిని భ్రమింపజేయడం కోసం నలరాజు రూపాన్ని ధరించారు. కానీ దమయంతి దేవుళ్ల ఎత్తుని విఫలం చేస్తూ అలాగే తన నిజమైన ప్రేమని ప్రదర్శిస్తూ నలరాజుని గుర్తుపట్టేసింది. అలాగే తన మెడలో వరమాలని వేసి తనే స్వయంగా వరుణ్ణి ఎంచుకుంది. ఇది తన నిజమైన ప్రేమకి అసలైన పరీక్ష. నేను కూడా నలదమయంతి నాటకంలోని ఆ దృశ్యానికి ప్రాణం పోసే ప్రయత్నం చేశాను. మీకు నచ్చిందనే నేను ఆశిస్తున్నాను. ఇక నేను మహారాజు గారిని.
చాలా బాగుంది పండిత రామకృష్ణ, నాకు పూర్తిగా నమ్మకముంది. గురువర్యులు గురుమాతను గుర్తుపడతారు, అలాగే తన స్వచ్ఛమైన ప్రేమకు సాక్ష్యం చూపిస్తారు కదా గురువర్యా?
గురువర్య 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 గురువర్య. నేనా? లేదు లేదు చిన్న మహారాణి గారు, అన్నింటికంటే ముందు ఈ అవకాశం మహారాజుకు దక్కడం మంచిది.
లేదు లేదు గురువర్య, ముందుగా మీరు వెళ్ళడమే మంచిది. మీరు పూజనీయులు, మా గురువర్యులు. అయినా అలాగే గురుమాతతో షష్ఠిపూర్తి వివాహం మీకే జరగబోతోంది. <laughs> ఇంకేం, మీరు వేదిక మీదకి వెళ్ళండి. అలాగే మీ నిజమైన ప్రేమకి సాక్ష్యం చూపించండి. వెళ్ళండి గురువర్య.
మీ ఆజ్ఞ మహారాజా.
ఇదిగోండి గురుదేవా, వరమాల పట్టుకోండి.
రామకృష్ణ పండితుడా, నువ్వు నన్నిరికిస్తావా?
నేనెక్కడ ఇరికించాను? నేను మహారాజు గారిని రమ్మన్నాను. వెళ్ళి అసలు గురుమాతని వెతికి ఆవిడ మెడలో వరమాలను వేసి ఆమెను వరించండి.
ఇంతకీ వీటిలో అసలు గురుమాత వరుణమాల ఎవరు?
నాకు కూడా గుర్తులేదు.
ఇందులో పెద్ద విషయమే ఉంది. రామకృష్ణ పండితుడు మాయా స్వయంవరాన్ని అద్భుతంగా ఏర్పాటు చేశాడు. కాబట్టి నేను కూడా ఒక్క క్షణంలో నా దివ్య దృష్టితో అసలైన వరుణమాలను గుర్తుపడతాను.
అలాగే అలాగే.
వరుణమాల, నువ్వెక్కడున్నావు?
ఇది మోసం కదా గురువర్య. ఒకవేళ గురుమాత మాట్లాడితే ఆవిడ ధ్వనిని అనుసరిస్తూ మీరు ఆవిడ్ని చేరుకుంటారు కదా.
నేను నా దివ్య దృష్టితో గుర్తుపడతాను. నాకు ఒకరి సహాయంతో ఎలాంటి అవసరం లేదు. వరుణమాల, ఇది దర్పణం. ఇప్పుడు నేనేం చేయాలి?
రామా, గురువర్యులకి ఇంకా కోపం వస్తుంది నీ ఏర్పాట్ల వల్ల. ఇంకా ఎంతసేపు తప్పించుకుంటావు?
ఏం చేయాలి బంధు? నా రహస్యం బయటపడకుండా కాపాడుకోవడానికి ఇంకో మార్గం ఏమీ కనిపించలేదు.
ఇతనెవరు?
ఇతనెవరైనా మీ బావగారికి శత్రువు. ఒకవేళ మనం తన పుస్తకాన్ని లాక్కుంటే అప్పుడు తన సైనికులు మన ఆదేశాల్ని వింటారు.
ఓరి భగవంతుడా! రామకృష్ణ పండితుడా, నేను అసలైన వరుణమాలను గుర్తుపట్టడం ఎలా? నువ్వు చాలా స్వార్థపరుడివి రామకృష్ణ. నేనిప్పుడే వెళ్ళి మహారాజుకి నిజం చెప్పేస్తా.
వద్దు గురుదేవా, వద్దు వద్దు, వద్దు, శాంతించండి శాంతించండి. చూడండి, అసలైన గురుమాత ఆభరణాలు వేసుకుని ఉంటారుగా, వాటి ధ్వనిని మీరు అనుసరించండి.
ఆభరణాలు ఎలా ధ్వని చేస్తాయి?
చేస్తాయి చేస్తాయి, మీరు ప్రశాంతంగా ప్రయత్నం చేయండి.
గురువర్యులు గుర్తుపట్టలేరా? అవునత్తయ్యా. మహారాణి చిన్నాదేవి, మీకేమనిపిస్తోంది? గురువర్యులు గురుమాతను గుర్తుపట్టగలరంటారా?
ఖచ్చితంగా మహారాణి తిరుమలాంబ గారు, ఖచ్చితంగా గుర్తుపడతారు.
అద్భుతం గురువర్యా!
చూసారా నేనేం చెప్పాను?
ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇప్పుడు రామకృష్ణ పండితుడి గారి వంతు. రండి శారదాదేవి, దయచేసి వేదిక మీదకి రండి.
అయ్యో వద్దు గురుదేవా.
ఎందుకొద్దు రామకృష్ణ పండితుల వారు? మీకు మీ ధర్మపత్ని మీద ఉన్నది నిజమైన ప్రేమ కాదా?
లేదు లేదు, నిజమైనదే, కానీ నేను మహారాజు గారిని రమ్మంటున్నాను.
మహారాజు కూడా వస్తారు, తప్పకుండా వస్తారు. ఎందుకు రారు? మహారాజు కూడా వస్తారు, తన అసలైన రాణిని గుర్తుపడతారు. కానీ మహారాజు కంటే ముందు మీరు. శారదాదేవి గారు వేదిక మీదకి రండి.
మహారాజా, మీరు ఇంకా నేను ఎప్పుడు వెళ్దాం?
మనం వేదిక మీదకి ఎందుకు వెళ్తాం?
మహారాజా, మీరు ఆ 6 ప్రతిబింబాల్లోంచి నన్ను గుర్తుపట్టి విజయనగరం ఎదురుగా మీకున్న నిజమైన ప్రేమను ప్రదర్శించరా?
తప్పకుండా అలాగే చేస్తాం. కానీ అంతకు ముందు పండిత రామకృష్ణను చేయనివ్వండి.
పదండి. ఒక్క క్షణం, ఒక్క క్షణం, ఒక్క క్షణం. ఈ పరీక్ష మొదలు పెట్టడానికి ముందు నేనొకటి చెప్పాలనుకుంటున్నాను. నేను నా దివ్య దృష్టితో వరుణమాలను గుర్తుపట్టాను. కానీ వేదిక మీద ఒక తప్పు జరిగింది. వేదిక మీద నాకు వరుణమాల ఆభరణాల ధ్వని వినిపించింది.
అవునా?
అవును అవును చిన్న మహారాణి గారు, ఇలా అయితే ఎవరైనా అనాకాని వాళ్ళు కూడా గుర్తుపట్టగలరు. ఈ కారణంతో నేను శారదాదేవి గారిని వేడుకుంటున్నాను. దయచేసి మీరు కదలకుండా ఉండే విగ్రహంలా కూర్చోండి. దాంతో రామకృష్ణ పండితుడికి మీ ఆభరణాల ధ్వని వినిపించకుండా ఉంటుంది. ఇక నాకు పూర్తిగా నమ్మకం ఉంది, రామకృష్ణ పండితుల వారు తన నిజమైన ప్రేమ కారణంగా శారదాదేవిని తప్పకుండా గుర్తుపడతారు అని. రండి శారదాదేవి గారు, తెర వెనక్కి బయలుదేరండి. అలాగే తమ స్థానంలోకి వెళ్ళి కూర్చోండి. పదండి రామకృష్ణ పండితుల వారు.
అలాగే.
వెళ్ళు గోవింద్, వెళ్ళి తన దగ్గరున్న ఆ పుస్తకాన్ని లాక్కో.
నేనా?
వెళ్ళు.
నేనా?
అంటే మరి నేను వెళ్ళాలా?
ఇవ్వండి. ఇదిగోండి రామకృష్ణ పండితుల వారు, ముందుకెళ్ళి తమరి ప్రేమను ప్రదర్శించండి.
ఇప్పుడేం చేస్తావు రామా? ఒకవేళ ఈ పరీక్షలో విఫలమయ్యావంటే శారద నిన్ను బతికుండగానే నమిలేస్తుంది.
వెళ్ళు
నేను వెళ్ళను.
వెళ్ళు వెళ్ళు.
మహాశయ,
ఆహా, చాలా అద్భుతమైన పుస్తకం. ప్రతి కాగితం మీద ఒక్కొక్క విషయం రాశారు. ఇక కొన్ని విషయాలు నల్లసిరాతో ముఖ్యమైనవైనట్టు రాశారు. పద, మనం విచిత్రమైన వ్యక్తుల్ని చూడాలి.
లేదు లేదు, నేను రాను.
చూడు, నాకు విచిత్ర వ్యక్తుల్ని దగ్గర నుంచి చూడాలనుంది.
లేదు లేదు, నాకు రావాలని లేదు.
చూడు, నువ్వేం భయపడకు. పుస్తకం మన దగ్గరుంది, ఏవీ కాదు. పద.
ఏమైంది పండిత రామకృష్ణ గారు? మొహం వేలాడేసుకోవాల్సింది శారద కదా, మీరెందుకు అలా ఉన్నారు? నాకు మీ మీద ఎన్నో ఆశలున్నాయి.
మహారాణి తిరుమలాంబ, ఆయన్ని దృష్టి పెట్టనివ్వండి.
ఏం చేయాలి? గురువుగారు నన్ను ఉతికి పిండి ఆరేసేలా ఉన్నారు.
ఏదైనా ఉపాయం ఆలోచించిరామా?
మార్గం దొరికింది.
అద్భుతం లామా!
అద్భుతం పండిత రామకృష్ణ.
ఈ రామకృష్ణ పండితుడు అసలు శారదను ఎలా గుర్తుపట్టాడు?
మహారాజా, ఇప్పుడిక నా వంతు.
లేదు, మనం
ఎందుకు?
పండిత రామకృష్ణ, ఇప్పుడు మీరు ఎలాగో శారదాదేవిని గుర్తుపట్టారు.
చెప్పండి మహారాజా.
ఆ అవకాశాన్ని మీరు శారదాదేవికి ఇవ్వరా? మా కోరిక ఏమిటంటే మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి, ఇక శారదాదేవి మిమ్మల్ని గుర్తుపడతారు.
మీ ఆజ్ఞ మహారాజా.
ఎత్తండి.
ఏమిటి?
ఏదైనా ఒక వస్తువు ఎత్తండి, దాన్ని చూసి నేను మిమ్మల్ని గుర్తుపడతాను.
నేను ఏ వస్తువు ఎత్తినా అన్ని దర్పణాల్లో కనిపిస్తుందిగా.
అవును, నిజం చెప్పారు. మరి నేను మిమ్మల్ని గుర్తుపట్టడం ఎలా?
ఇందుకు ఎలాంటి ఉపాయం లేదు శారదా. ఒకవేళ నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తుంటే తప్పకుండా గుర్తుపడతావు.
ఇప్పుడు నాకు అర్థమైందనంత, వీళ్ళు ఈ పుస్తకంలో రాసిన ఆదేశాలతో నియంత్రణలో ఉంటారు. చూడు, నువ్వు విశ్రామం అన్నావు కదా, అప్పటి నుంచి వీళ్ళు కదలకుండా ఉన్నారు.
ఇంతకీ వీళ్ళు కదలేదెలా?
పుస్తకంలో ఏదో ఒక ఆదేశం ఉంటుంది, ఏది నాకు చూపించు. ఇందులోంచి ఏదైనా ఆదేశం చదువుతాను. పగ్ పరాయగం. ఇదేంటి? లక్ష్య సాధనం.
చూడు, విధ్వంసం రాసి నల్లగుర్తు పెట్టడం జరిగింది. అంటే ఇది ప్రత్యేకించి ముఖ్యమైన ఆదేశం అయి ఉంటుంది. అయ్యో, ఏ విచిత్ర వ్యక్తులు ఎక్కడికి వెళ్లారు? ఒకవేళ వాళ్ళు మళ్ళీ పండిత రామకృష్ణ మీద దాడి చేయడానికి వెళ్ళలేదు కదా? గోవిందులు, మనం ఎక్కడి నుంచి వెళ్లాల్సి ఉంటుంది. పద.
నా మీద దాడి చేసి ఇద్దరూ పారిపోయినట్టున్నారు. వాళ్ళు వెళ్ళి పండిత రామకృష్ణకి ఈ విషయం చెప్పకముందే నేను పండిత రామకృష్ణ మీద దాడి చేయాల్సి ఉంటుంది. నా ఈ ఆయుధంతో స్వయంగా దాడి చేస్తాను పండిత రామకృష్ణ. నా యోధులు, నా లోహమానవులేమయ్యారు? నా యోధులు వెళ్ళిపోయారు. కానీ నేను నీ మీద దాడి చేస్తాను, నిన్ను అంతం చేస్తాను. రామకృష్ణ, పండిత రామకృష్ణ, నేనొక్కడే నీకు చాలా ఎక్కువ.
ఇప్పుడుంటుంది అసలైన వినోదం. శారద నన్ను గుర్తుపట్టడం చాలా కష్టం. నన్ను చాలా మాటలంటుందిగా. ఇప్పుడు అవకాశం నాది. మంచిదేలే, నన్ను గుర్తుపట్టకు శారదా. ఇప్పుడు నాకు ఒక కారణం దొరుకుతుంది నీపై పెత్తనం చేయడానికి.
ఒకేసారి ఆరుగురు పండిత రామకృష్ణల ఎలా దాడి చెయ్యాలి?
అదుగో ఆ మధ్యలో ఎవరైతే ఉన్నారో అతనే అసలు గురి పెట్టాల్సిందే.